నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ సందేహం మా సందేశం అనే అంశంలో కాలర్ ఎవరో, వారి సమస్య ఏంటో కూడా విందామా?
అలాగేనమ్మా.
నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం మేడం.
మీ పేరేంటో చెప్పండి.
ఏ గణేష్ మేడం,
గణేష్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సీతాఫల్ మండి, సికింద్రాబాద్.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం గణేష్ గారు.
సార్ నమస్కారం సార్. మీకు ఏకలవ్య శిష్యుని సార్ నేను.
ధన్యవాదాలు.
సార్ ఇది 20-25 ఇయర్స్ నుంచి ఇంతకుముందు ఈ కిడ్నీ స్టోన్ ఆపరేషన్ అయింది సార్. కిడ్నీ కీహోల్ సర్జరీ నుంచి స్టోన్ తీసేసారు సార్.
ఓహో,
అప్పటి నుంచి అంత బాగానే ఉంది సార్. ఇప్పుడు ఒక 5-6 నెలల నుండి ఈ నొప్పి లేస్తుంది సార్, కుడి సైడ్ కిడ్నీ ఆపరేషన్
కిడ్నీ ఏరియాలోనా లేకపోతే కిడ్నీలోనే అని అర్థమైందా మీకు?
ఆ ఏరియాలో సార్.
ఓహో,
అయితే మామూలుగా స్కానింగ్ చేయించాం సార్. స్కానింగ్ చేయిస్తే ఏమి లేదు, నార్మల్ అన్నారు. నొప్పి ఉంటే ఏదో 2 గోళీలు ఇస్తే నేను అది వేసుకోలేదు సార్.
ఓహో,
ఇది పెయిన్ కిల్లర్ వద్దనేసి ఆయిల్ వాడుతున్నా సార్.
అదేలే.
ఆయిల్ మసాజ్ చేసుకుంటే తగ్గిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ వస్తాను సార్.
ఏ టైం వస్తుంది నొప్పి? అది ఎంతసేపు ఉంటుంది?
నైట్లో వస్తుంది సార్. నైట్ అంటే ఒక పావు గంట 15-20 నిమిషాలు అట్లా ఉంటుంది. కొద్దిగా ఏదైనా రాసుకుంటే మళ్ళీ తగ్గిపోతుంది సార్.
అంటే అది కిడ్నీలో అవ్వకపోవచ్చేమో మరి, అక్కడేమీ లేదనేది స్కానింగ్లో కనపడింది కదా.
అవును సార్.
పొట్టలో అరగనట్టు కానీ గ్యాస్ కానీ కాస్త పొట్ట ఉబ్బుగా కానీ ఏమన్నా లక్షణాలు అనిపిస్తాయి ఎప్పుడైనా?
లేదు సార్.
అసలు ఏమనిపించవు.
లేదు సార్.
ఇప్పుడు మీరు అది ఎక్కడ కిడ్నీ ఏరియాలో నొప్పి వస్తున్నది, కిడ్నీలో ఇన్ఫెక్షన్ లేదు అని ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము లేదు, అది ఏదైనా నూనె రాస్తే తగ్గుతున్నదంటే అదేదైనా మజిల్ పెయిన్ అవ్వచ్చు, కొద్దిగా ఏదన్నా బ్యాక్ పెయిన్ లాగా కొంత అవ్వచ్చు ఆ ఏరియాలో.
అవును సార్. లేదు సార్. అంతే ఉంటుంది సార్. అది సార్.
నేను అనుకోవటం అది అవ్వచ్చు. రోజు దానికి ఏం చేస్తారంటే కాస్త నూనె రాసేసుకుని, ఆవ నూనెలో ముద్ద కర్పూరం వేసేసి రాసేసుకుని వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి రోజు ఆ భాగంలో.
సార్ సార్ నొప్పి ఉన్నా లేకున్నా రాసుకోవాలి
పెట్టుకుంటే ఒక వారం రోజులు 10 రోజులు రోజు రెగ్యులర్గా మజిల్ రిలాక్సేషన్ జరుగుతుంది మీకు.
సార్. సార్
అక్కడ 5-10 నిమిషాలు అట్లా మర్దం చేసుకుని కాపడం పెట్టుకోండి.
సార్
ఆ మజిల్లో పెయిన్ లేకుండా ఉండటం కోసం మీరు ఏం చేయొచ్చు అంటే కొద్దిగా వెనక్కి వంచి ఆసనాలు చేయండి ఆ భాగంలో.
చేస్తున్నాను సార్, ఆసనాలు చేస్తున్నాను సార్.
మెయిన్గా భుజంగాసన్, ఉష్ట్రాసన్ కొంచెం ఎక్కువ హెల్ప్ చేస్తాయండి.
అవును సార్.
ఆ రెండు చేసుకుంటూ నడుముని పక్కలకి తిప్పే వక్రాసన, అర్ధమచ్చేంద్రాసన ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇలాంటి ఆసనాలు చేయండి.
అవును సార్, అది కూడా చేస్తాను సార్. వక్రాసన.
కొద్ది రోజు చేస్తే ఆ భాగంలో మజిల్ రిలాక్సేషన్ బాగా జరుగుతుంది, నొప్పి తీవ్రత లేకుండా తగ్గుతుంది అనమాట వారం 10 రోజులు.
అవును సార్. సరే సార్.
సాయంకాలం పూట మీరు చేసేది మంచిదే, అట్లా ఫ్రూట్స్ తింటున్నారు. ఇంకొంచెం కావాలంటే సరిపడా ఉండటం కోసం ఆహారం కొంచెం నానపెట్టిన డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ కొన్ని తిని పళ్ళు తింటే అప్పుడు కొద్దిగా ఎనర్జీ పెరుగుతుందండి.
తీసుకుంటాను సార్, అవి కూడా తీసుకుంటాను.
అట్లాంటి తింటే అది బాగుంటాయి. కాపీ వంగేమన్నా పనులు ఉంటాయి రోజు మీకు ఇప్పుడు?
అవును సార్.
లేవు కదా.
లేదు సార్. ఇప్పుడు చెట్లు కొన్ని నాటినామని కొద్దిగా పని చేస్తాం సార్.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను ఇప్పుడు చెట్లు అంటే ఒక 5-6 నెలల నుండి.
అది <laughs> అంటే కొద్దిగా వంగి చేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం అలవాటు లేక ఎన్నాళ్ళు, ఇప్పుడు ఏజ్ కూడా ఎక్కువ అయ్యేసరికి కొంచెం ఆ భాగంలో కొంతమందికి పెయిన్స్ వస్తాయి కొద్దిగా ఎక్కువ వంగేసరికి.
అవును సార్.
మీరు అట్లా శ్రమ చేస్తున్నారు మంచిది.
అవును సార్.
మీకు ఆ కిడ్నీలో రాయి తీసేసారు కాబట్టి మళ్ళీ కిడ్నీ నొప్పి అనుకోకండి, ఆ ఏరియాలో వస్తే అది వీపు నొప్పే.
సరే సార్.
మీరు ఎప్పుడన్నా వంగాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈసారి నడుముకు బెల్ట్ కొంచెం అవసరమైతే కొంచెం నడుము బెల్ట్ పెట్టి కూర్చుని చేయండి ఆ పని.
సార్.
నేను చెప్పే బ్యాక్ బెండింగ్ ఆసనాలు రోజు 2 పూట్ల మీరు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఉదయం ఆ భుజంగాసనం, ఉష్ట్రాసనం, అవసరమైతే కొద్దిగా ధనురాసనం అలా చేస్తూ ఇక వక్రాసనం ఇట్లా చేస్తే చాలండి.
అవును సార్. సరే సార్.
3-4 అర్ధచక్రాసనంలో నడుముని వెనక్కి విరిచి నుంచుంటాం కదా, అది కూడా చేయండి.
అవును సార్. చేతులు పెట్టి ఇట్లా వెనక్కి.
అది మీరు రోజు చూస్తున్నారు కదా టీవీ, అందుకని అన్నీ కంఠస్థం అయిపోయినాయి మీకు చక్కగా.
అవును సార్, చేస్తున్నాం సార్. అవును సార్,
ఇవి 4-5 ఆసనాలు చేస్తే దానికి బాగా రిజల్ట్ వస్తుందండి.
తప్పకుండా సార్.
అంటే ఇంకేమీ మందులు కానీ పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా సరిపోతుంది. ఈ ఆసనాలు 2 పూటలు చేసి కాపడం 2 పూటలు పెట్టుకోండి, నడుముకి బెల్ట్ పెట్టి చూడండి.
సార్ సరే సార్.
అందుకని ఏమి ఇంకా ప్రయత్నం వేరే చేయకుండా సింపుల్గా ఇట్లా మీరు తగ్గించుకోవచ్చు అండి దీనికి.
సరే సార్.
మంచిదండి.
Thank you, thank you sir.
నమస్కారం అండి.
Thank you Ganesh గారు.
Thank you madam.